నమస్తే, welcome to Nijam news. ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ MP అభ్యర్థి, సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీధర్ రెడ్డి కుటుంబ సమేతంగా సందర్శించి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించి కోడెమొక్కు చెల్లించి అనంతరం దేవాలయ అర్చకులు, నిర్వాహకులు వంశీచంద్ రెడ్డి దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వంశీచంద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలందరూ ప్రజాపాలనలో సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా ప్రజా సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ పొంది అభివృద్ధిలో అగ్రగామిగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు దేవాదాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నేను కుటుంబ సమేతంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనము, అభిషేకము చేసుకొని ఇక్కడ కోడెమొక్కు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులందరికీ కూడా, అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా సవ్యంగా అందాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మరీ ప్రత్యేకంగా వేములవాడ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, మనందరికీ కూడా దేవుడి మార్గం, మంచి మార్గం, ధర్మ మార్గంలో నడిచేటువంటి శక్తి స్వామివారు మనందరికీ ఇవ్వాలని స్వామివారిని పూజిస్తూ, ఈ యొక్క దేవాలయంలో అన్ని విధాలుగా భక్తులకు ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా అందే విధంగా, భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండే విధంగా అనేక అభివృద్ధి పనులు, ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచినటువంటి మాజీ దేవాలయ సంస్థ చైర్మన్ గారు, ప్రస్తుత శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.